శ్రీవాణి హై స్కూల్ ఆత్మకూర్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. తనువును మనసును ఉత్తేజంగా ఉంచేది యోగా అని పాఠశాల ప్రిన్సిపాల్ తెలిపారు. మన పాఠశాలలో ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎన్సీసీ అనుమతి ఉన్నందున మన విద్యార్థులు యోగాసనాలను తేలికగా చేయగలుగుతున్నారు అని ప్రిన్సిపాల్ తెలిపారు. శనివారం ఆత్మకూరు పట్టణంలోని శ్రీవాణి హై స్కూల్ పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పాఠశాలలో స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎన్సీసీ ఉన్నందున విద్యార్థులకు ఎన్సీసీ బృందంచే యోగా ప్రత్యేకత గురించి తెలియజేస్తూ యోగాసనాలు చేయించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ లతా మరియు గంగాధర్, వైస్ ప్రిన్సిపల్ అభిలాష, ఎన్సీసీ బృందం హరికృష్ణ, రాఘవేందర్ ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ చేతులు స్ట్రైట్గా పెట్టండి, బ్యాలెన్స్ అవుతుంది. చేతులు కదిపే కొద్దీ బాడీ కూడా కదులుతుంది. అందుకని
ఇలా పట్టుకోండి అందరూ, నడుము దగ్గర పట్టుకోండి. First,
right. Okay, now start everyone. అలా గుండ్రంగా తిరగాలి, గుండ్రంగా తిరగాలి, గుండ్రంగా తిరగాలి. ఇలా మీరు వద్దు కావాలి అని రెండే చెప్తున్నారు, రౌండ్ తిరగాలి.
next up, down,
One time back,
same position, hands.
hands.
Okay, five rounds opposite. Okay.
First right hand back side. అందరూ ఒకేసారి ఫైవ్ రౌండ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆపోజిట్. క్రికెట్లో బౌలింగ్ ఎట్లా చేస్తారు? ఇలానే చేస్తారు కదా.
క్రికెట్ బౌలింగ్ చేస్తారు కదా, రౌండ్ తిప్పేస్తారు కదా, క్రికెట్ చూస్తారు కదా అందరు, బాయ్స్కి అలవాటు.
Next change the hand.
Next hand change.
Back side.
Left hand, left hand. First front నుంచి బ్యాక్ నుంచి ఫ్రంట్ వస్తుంది.
ఓకేనా? మీ బాడీ సేమ్ ఇలానే ఉంది, ఓన్లీ హ్యాండ్ మాత్రమే.
హ్యాండ్ మాత్రమే తిరగాలి, బాడీ మొత్తం తిరగద్దు.
స్ట్రేట్గా చూడాలి.
ఓన్లీ హ్యాండ్.
అర్థమైందా?
కంఫర్టబుల్గా నిలబడండి, కంఫర్టబుల్ స్టాండ్. నవ్వద్దు, నవ్వద్దు. బాడీ స్ట్రాంగ్ కావాలంటే ఖచ్చితంగా శరీరంలో ఉండేటువంటి ఆరు వందల కండరాలు ఉన్నాయి కదా, వాటన్నిటికీ ఎక్సర్సైజ్ చేయించాల్సిందే.
చేయాలి ఇంకా ఇంకా బెండ్ కావాలి. కావాలి, బెండ్ కావాలి ఇంకా.
అప్, డౌన్.
చేయాలి. ఏయ్ బెండ్గా.
ఎంత వీలైతే అంత.
మీకు ఎంత కంఫర్టబుల్ ఉంటే అంతే, ఇబ్బంది పడవద్దు.
Down.
Control your body.
Up, down, up, down.
Very good, very good.
Up, down, down.
Balance your body, control your body.
Up, down. Hands ఇలానే ఉండాలి. Up, normal position.